माप ईसाई बन गया धर्म आप बताओ हुई है बोलो ना जंगे की चोट में हम ईसाई हुई जब हमारे आस्था पर चोट किए हो आप हमारी इसमें संस्कृति सब खिलवाड़ो करके हमारे इनको हमको क्या मतलब ఈ వీడియో లాస్ట్ సండే జరిగిన ఒక ఇన్సిడెంట్ ఇది ఛత్తీస్గఢ్ లో జరిగింది సో ఈ వీడియోలో కొందరు దళానికి సంబంధించిన వాళ్ళు ఇంట్లో ప్రార్థన చేస్తున్న సమయంలో వచ్చి వాళ్ళను ఏ విధంగా బెదిరించారో వాళ్ళ ప్రార్థన ఎలా డిస్టర్బ్ చేశారో అలానే అక్కడ మహిళ ఏ విధంగా వీళ్ళను అడ్డుకుందో మీరు ఒకసారి ఈ వీడియో క్లియర్గా చూడండి లెట్ స్టార్ట్ ద వీడియో ఒక నిమిషం ఫ్రెండ్స్ ఈ వీడియో కంటిన్యూ కాకముందు మీరు చేయాల్సిన ఒక చిన్న హెల్ప్ అదేంటిదంటే మీరు వీడియోని షేర్ చేయండి ఇది ఫేక్ వీడియోస్ కాదు ఎప్పుడో జరిగిన సంఘటనలు కాదు ఇది ఎప్పటికీ అప్పుడు నేను పంపిస్తున్న వీడియోస్ ఇది లాస్ట్ సండే మాత్రమే జరిగిన సంఘటన సో కాబట్టి మీరు షేర్ చేస్తే ఇది చాలామంది క్రైస్తవులకు ఒక అవేర్నెస్గా ఉంటుంది మన సౌత్లోనే కాదు మన నార్త్లో కూడా ఎలాంటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయో క్రైస్తవులపైన ఎలా దాడులు చేస్తున్నారో వాళ్ళని ఎంత చిన్న చూపులు చూస్తున్నారో అనేది మీకు ఈ వీడియోస్ ద్వారా చూపెట్టడం జరుగుతుంది సో ఫ్రెండ్స్ షేర్ చేయండి లైక్ చేయండి వీడియోలో మనం వెళ్ళిపోదాం आप लोधी हाँ हाँ रहने के बाद आज किस समय में आप ईसाई बन गया हो एक बताओ आप हिंदू जंगे की चोट में बोलो ना दंगे की चोट में हम ईसाई हूँ जब आप परिवर्तन इतनी हिम्मत रखते हो बोलो आप जंगे की हम एक ही

ఇక్కడ ఒక దళానికి సంబంధించిన వాడు ప్రార్థన చేస్తున్న ఇంటికి వెళ్ళి ఆడ మతం మారుస్తున్నారు అని చెప్తున్నాడు అయితే అక్కడ మహిళకు చెప్తున్న మాట ఏంటిదంటే మీరు మతం మార్చుకున్నారు అని మీరు గట్టిగా ధైర్యంగా చెప్పండి అని అంటున్నాడు వాళ్ళు యాక్చువల్గా మతం మారో మారలేదో అది సెకండరీ థింగ్ ప్రతి క్రిస్టియన్స్ ఇంట్లో ప్రార్థన ఆరాధన అదే విధంగా వాక్యం అనేది జరుగుతూ ఉంటుంది అది వారానికి ఒకసారి కావచ్చు డైలీ కావచ్చు వీక్లీ ట్వైస్ కావచ్చు ఎలా అయినా కావచ్చు అది ఇంటి అది ఇల్లుని బట్టి డిపెండ్ ఉంటుంది ఫ్యామిలీని బట్టి డిపెండ్ ఉంటుంది అందులో కొంతమంది చేరతారు కొంతమంది చేరరు ఇప్పుడు ఇంట్లో ప్రార్థన చెయ్యాలన్నా కూడా ఈ దళానికి సంబంధించిన వాళ్లకు పర్మిషన్ అడగాలన్నా ఎంత ఖాళీగా ఉన్నారంటే ఎవరింట్లో ఏం జరుగుతుందో అని వెతికి మరీ చూస్తున్నారు అని అంటే వీళ్లకు ఉద్యోగాలు లేక పని పాట లేక ఇలాంటి పనులు చేస్తున్నారు మీరే ఆలోచించండి ఇంత సమయం ఎవరి పక్కన ఏం జరుగుతుందో మనకు సరిగా అర్థం కాదు అయితే ఇలాంటి వాళ్ళు ఇంత ఖాళీగా ఉన్నారా ఎవరింట్లో ప్రార్థన జరుగుతుంది ఎవరు ఏం చేస్తున్నారా అని మరీ తెలుసుకుంటున్నారు అని అంటే కనుక వీళ్ళు ఎంత ఖాళీగా ఎంత నిరుద్యోగులుగా ఉన్నారో బాధ్యత లేకుండా ఉన్నారో అనేది మనకు అర్థమైపోతుంది ఇప్పుడు ఈ వ్యక్తి చెప్తున్న మాట ఏంటిదంటే ఇక్కడంట మతాన్ని మారుస్తున్నారు అని చెప్తున్నాడు ఆలోచించండి చాలామంది క్రిస్టియన్స్ కాని వాళ్ళు చర్చికి వస్తూ ఉంటారు మనం ఒకవేళ హైదరాబాద్లో వెళ్తే లేకపోతే పెద్ద పెద్ద సంఘాలలో వెళ్తే అక్కడ క్రైస్తవులు ఉంటారు అన్యులు కూడా వస్తారు అంటే వాళ్ళందరు మతం మారిపోయారా అలానే దేవుళ్ళు రాకముందు చాలా మంది క్రైస్తవులు కూడా గుడిలకు వెళ్ళారు అదేవిధంగా మస్జిద్లోకి కూడా వెళ్ళారు ఈవెన్ నేను కూడా ఒకప్పుడు వెళ్ళిన వాడినే అలానే నేను మతం మారిపోయాను కాదు కదా దేవుణ్ణి నమ్ముకున్నాము దేవుణ్ణి అంగీకరించినాము దేవుణ్ణి మార్గంలో మనం నడుస్తున్నాము దీనికి మతానికి టాలీ చేస్తున్నారు దీనికి మతానికి ముడి కడుతున్నారే కానీ క్రీస్తుని అంగీకరించడంలో తప్పేముంది చాలామంది మతం మార్చారు మతం మార్చారు అని చెప్పి ఒక ఫేక్ ప్రొపగాండా క్రియేట్ చేస్తూ ప్రజల మధ్యలో ఒక ద్వేషాన్ని తెచ్చేలాగా చేస్తున్నారు ఆలోచించండి ఒక నల్ల చీమ ఒక ఎర్ర చీమను ఒక బాటల్లో పెట్టారు అనుకోండి ఎప్పుడు కూడా వాళ్ళు కలిసి మెలిసే ఉంటారు కానీ ఎప్పుడైనా ఆ బాటల్ని వేరే వ్యక్తి వచ్చి కదిలించాడు అనుకోండి నల్ల ఎర్ర చీమల పైన అటాక్ చేస్తారు ఎర్రచీమ చీమ పైన అటాక్ చేస్తారు కదిలించిన వాడు వేరేవాడైతే కొట్టుకొని చచ్చేది ఈ చీమలు మన సమాజం కూడా అలానే అవుతుంది మనమందరం గ్రౌండ్లో మెలిసి ఉంటారు కానీ కొంతమంది మత రక్షకులు మతానికి చెందిన వాళ్ళు కొందరు వీలే గొప్పోలు అని చెప్పుకుంటా సమాజంలో ఈ విధంగా గలిబిలి రేపుతూ ఒకరి మీద ఒకరు ద్వేషం పుట్టి కొట్టుకొని తన్నుకొని చచ్చేలాగా చేస్తున్నారండి మీరేమంటారో మీరే ఆలోచించండి వైపు మన ప్రధాని గారు ఏమంటారు క్రిస్టియన్స్ చర్చెస్ దగ్గర వెళ్ళిన తర్వాత నాకు క్రైస్తవులకు ఎప్పటి నుంచి అనుబంధం ఉందంటాడు ఇంకొక వైపు ముస్లింస్ దగ్గరికి వెళ్ళి నాకు రంజాన్ టైంలో మొహరం టైంలో మా ఇంటికి గిఫ్ట్స్ వస్తాయని చెప్తాడు ఇంకొకసారి అంటే ఏ కమ్యూనిటీకి వెళ్తే వాళ్ళతో ఏదో ఒకటి సంబంధం అని చెప్తాడు కానీ ఆయన కింద వాళ్ళు మాత్రము ఇలాంటి కమ్యూనల్ వైలెన్స్ చేస్తూ ఉంటారు ఒకసారి ప్రధాని ఏం మాట్లాడారో అది వినండి ఏ ఏ కమ్యూనిటీతో నాకు సంబంధం ఉంది అని చెప్పాడు అది కూడా మీరు వినండి అలానే क्रिस्टियन की व्यतिरेक उन्ना कोई संस्थल बीजेपी की सपोर्ट वालू माधिकुन भगवान बुद्ध के साथ मेरा एक और संबंध भी है जिसमें अद्भुत संयोग भी है और जो बहुत सुखद भी है बोहरा समाज के साथ मेरा भी रिश्ता बहुत पुराना है क्रिश्चियन कम्युनिटी के साथ तो मेरा संबंध तो नया नहीं है बहुत पुराना बड़ा आत्मीय नाता रहा है का एक महत्वपूर्ण कालखंड मैंने आदिवासियों के बीच में बिताया है मेरा खुद का व्यक्तिगत रूप से फ्रांस के प्रति लगाव बहुत पुराना रहा है सर पर ये सूचना दे रहे थे इनके यहाँ धर्मांतर होता है बाहर के लोग आते हैं कई साल कैसे आए हमारे इसमें कैसे आ गए मौलिक अधिकार तोड़ रहे हैं आप लोग मीरे मेरे टरो కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి ఫ్రెండ్స్ ఇంకొక మాట ఇది కేవలం ఫస్ట్ పార్ట్ మాత్రమే సెకండ్ పార్ట్లో వీళ్ళు ఏ విధంగా ఆ చర్చ్లో ఉన్న బైబిల్ని చింపేశారో నేను అది కూడా చూపెట్టబోతున్నాను సో వీడియోని వీలైనంత వరకు మీరు షేర్ చేస్తారని నేను నమ్ముతున్నాను గాడ్ బ్లెస్ యు ఆల్ హ్యావ్ ఎ గ్రేట్ డే ప్రైజ్ అలాడ్